హలో అందరికీ, welcome to tasty foods. ఈరోజు మన ఛానల్లో పప్పుచారులోకి అలాగే రసంలోకి సైడ్ డిష్గా చికెన్ డ్రమ్ స్టిక్ ఫ్రై అనమాట. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కొంచెం వేగాలి. వేగిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న చికెన్ డ్రమ్ స్టిక్స్ని ఇందులోకి యాడ్ చేసేయాలి. ఇది ఎంత ఈజీ అంటే బ్యాచిలర్స్ కూడా పది నిమిషాల్లో దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. చూడండి ప్రాసెస్. ఆ తర్వాత ఇందులో కొంచెం Salt, అలాగే కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం కారాన్ని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇంట్లో తయారు చేసిన చెక్క, లవంగ, ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి కలిపిన పౌడర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే చికెన్ మసాలా దొరుకుతుంది కదా బయట, దాన్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ ఇది అవైలబుల్లో ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఇది కొంచెం మంచిగా వేగేదాకా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. రైస్ ఏవైనా కూడా చిన్న మంట మీద కొంచెం సేపు వేపుకున్నామంటే దానికి ఒక మంచి గట్టితనం వస్తుంది, దానివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. కొత్తిమీరని కూడా ఒకసారి కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ని ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఒక నిమ్మ చెక్కను తీసుకొని పిండండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది చికెన్ ఫ్రైకి. చాలా ఈజీగా అయిపోయింది కదా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే please do subscribe and like. Thank you for watching.